Hey guys, ఈ స్నాక్ని మీరు ఎప్పుడైనా తిన్నారా? తినే ఉంటారు, కానీ వేరే పేరుతో. అదేంటో చూద్దాం. ఈ స్నాక్ యూఎస్లో వరల్డ్ ఫ్రెష్ మార్కెట్లో దొరుకుతుంది. ఇక్కడ ఏంటంటే చాలా కంట్రీస్కి సంబంధించిన like Central American, Mediterranean, Indian, Pakistani, all these cuisines related groceries అనమాట. And more over World Fresh మార్కెట్లో కొన్ని కౌంటర్స్ ఉంటాయి. సో అందులో ఒకటి ఏంటంటే Lebanese cuisine related counter. So ఆ కౌంటర్లోనే లెబనీస్ క్యూజిన్కి సంబంధించిన స్వీట్స్ కానీ స్నాక్ ఐటమ్స్ కానీ దొరుకుతాయి. సో ఈ స్నాక్ కూడా అక్కడే ఉంటుంది. Now let's try and see how it taste. ఎప్పుడైతే మేము ఇట్లా వరల్డ్ ఫ్రెష్ మార్కెట్కి వస్తామో, we try to sometimes ఒక్కోసారి మేము ఇది తీసుకుంటాం అనమాట. I'm not sure what is it called, but ఏమంటారు కొట్టే?
Looks like stuffed bread, potato stuffed bread. Different kinds of stuffing ఉంది. చికెన్ ఉంది, స్పినాచ్ ఉంది, పొటాటో ఉంది, but potato is very good.
Yeah, the thing is it taste exactly like samosa, but సమోసాలో ఏంటంటే అవుటర్ లేయర్ క్రిస్పీ ఉంటుంది and inner layer like stuffing ఉండి like it will be soft. కానీ ఇక్కడ బయట లేయర్ కూడా it will be soft, okay, but taste almost similar to samosa అనమాట. ఆల్మోస్ట్ సమోసానే ఇంకా, but in a different version. What do you think? Is it similar to samosa?
Yeah.